బంధన బంధం, అనుబంధం. వర్ష వర్షం. బేబీ చిన్నారి, శిశువు. బాల చిన్న అమ్మాయి. భావన ఆలోచన, భావం, ఊహ. భాగ్య అదృష్టం, సంపద. భానుమతి ప్రకాశవంతమైనది, సూర్యుని వంటి కాంతి కలది. భార్గవి పార్వతీదేవి. భాస్వరి ప్రకాశించేది. భవ్య గొప్ప, శ్రేష్టమైన. బృంద సమూహం, గుంపు. భ్రమరాంబిక తుమ్మెదలదేవి, దుర్గాదేవి రూపం. భాగేశ్వరి సంగీతానికి దేవత. భంజరి అడవి పువ్వు. భలిక చిన్న అమ్మాయి. బ్రహ్మి సరస్వతీదేవి. బ్రహ్మణి బ్రహ్మశక్తి. భర్క ఆశీర్వాదం. భారా వసంతకాలం. భేల సమయం, తీరం. భవిత భవిష్యత్తు. భీమ భయానకమైనది, శక్తికి చిహ్నం. భువన ప్రపంచం, భూమి, భూమిక భూమి పాత్ర. భైనవి శివుని భక్తురాలు. భంకిమ వంకరగా ఉండేది, అందమైనది. భర్ణ ఆకు. భతి ప్రవహించేది. భేని అల్లిన జడ. భద్ర శుభప్రదమైనది, మంచిది. భర్గవి ప్రకాశవంతమైనది. భవనశ్రీ ఆలోచన మరియు శోభకలది. భాగ్యలక్ష్మి అదృష్టదేవత. భానుప్రియ సూర్యునికి ప్రియమైనది. భార్గవిరమణి ప్రకాశవంతమైన స్త్రీ. భాస్వతి ప్రకాశవంతమైనది. భవ్యశ్రీ గొప్ప శోభకలది. బృందావని తులసివనం. భ్రమరి తుమ్మెద. భాగ్యశ్రీ అదృష్టవంతురాలు. భంజారాణి అడవిరాణి. భలప్రియ శక్తిని ఇష్టపడేది. బ్రహ్మతేజ బ్రహ్మ యొక్క తేజస్సు. భర్షాని వర్షం కురిపించేది. భర్వి వసంతరాగం. బలరాణి సమయానికి రాణి. భవితవ్య భవిష్యత్తుకు సంబంధించినది. భమేశ్వరి భమని శక్తి. భువనేశ్వరి విశ్వానికి రాణి. భూమికశ్రీ భూమి యొక్క శోభ. భైనవిప్రియ శివుని భక్తురాలికి ప్రియమైనది. భంకిమారాణి అందమైన రాణి. భర్ణాలి చిన్న ఆకు. భతిశ్రీ ప్రవహించే శోభ. భనిక చిన్న జడ. భద్రశ్రీ శుభప్రదమైన శోభ. భర్గవీదేవి ప్రకాశవంతమైన దేవత. భవనలక్ష్మి ఆలోచనల యొక్క లక్ష్మి. భాగ్యవతి అదృష్టవంతురాలు. భానుతేజ సూర్యుని యొక్క తేజస్సు. భార్గవిప్రియ ప్రకాశవంతమైన వారికి ప్రియమైనది. భస్వరూప ప్రకాశవంతమైన రూపం కలది. భవ్యలక్ష్మి గొప్ప లక్ష్మి. బృందారిక దేవతల సమూహం. భ్రమరాంబ తుమ్మెద తల్లి. భాగ్యజ్యోతి అదృష్టపు కాంతి. భంజరిప్రియ అడవి పువ్వును ఇష్టపడేది. బలవీర శక్తివంతమైన మరియు ధైర్యవంతురాలు. బ్రహ్మరూపిణి బ్రహ్మస్వరూపం కలది. వర్షాక వర్షాకాలం. బహారలక్ష్మి వసంతలక్ష్మి. భైలారాణి సమయానికి రాణి. భవితశ్రీ భవిష్యత్తు యొక్క శోభ. భేమకాళి భయంకరమైన కాళి.